Hi viewers, welcome back to our channel. ఈరోజు మనం Kedarnath వెళ్తున్నాం. chardham లో థర్డ్ అనేది. ఈరోజు నైట్ లేచి మేము Kedarnath వెళ్ళాం. అక్కడ చూడండి మీరు, మాకు పటా నుంచి Kedarnath జస్ట్ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళడానికి మాకు అరౌండ్ 3 to 4 hours పట్టింది. నైట్ మొత్తం ట్రావెలింగ్. అండ్ అప్పటికి కూడా ఇంకా మేము పార్కింగ్ ప్లేస్కి వెళ్ళకపోతే మేమే దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. అసలు చాలా పెద్దగా లైన్ ఉంటుందండి మార్నింగ్ టైంలో వెళ్తే. ఎక్కువ మంది మార్నింగ్ టైంలో ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తారు. అండ్ అక్కడికి వెళ్ళాక మీరు చూడండి, ఇది అరౌండ్ 2 కిలోమీటర్స్ లైన్ అండి. Only for registration. రిజిస్ట్రేషన్కి ఒక 2 కిలోమీటర్స్ లైన్ దాకా ఉంటుంది. మీరు ఇది మొత్తం క్రాస్ చేసి వెళ్ళడానికి మీకు మళ్ళీ 3 to 4 hours time పడుతుంది. అక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యాక ఇలా ఇంకా మనం ఫార్వర్డ్గా వస్తే ఇక్కడ ఈ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో ఒక పర్సన్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది గవర్నమెంట్ వెహికల్స్. అది ఎక్కడికంటే మనకి డైరెక్ట్ పైకి తీసుకెళ్తుంది, ఎక్కడ ట్రెక్కింగ్ పాయింట్ స్టార్టింగ్ దగ్గరికి. ఇక్కడ నుంచి అసలైన మన ట్రెక్కింగ్ పాయింట్ స్టార్ట్ అండి. అది జస్ట్ మనం రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్కి అది మాత్రమే. ఇక్కడ నుంచి అసలైన మన ట్రెక్కింగ్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. మొత్తం ఇక్కడ నుంచి పైకి Kedarnath గుడి వరకు 16 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుందండి. మనము మీకు ప్రైజెస్ అన్నీ చెప్తాను చూడండి. ఇక్కడ సపరేట్ సపరేట్ ప్రైజెస్ ఉంటాయి ఒక్కొక్కటి మనం ఎక్కడానికి. ఎక్కలేని వాళ్ళకి నార్మల్ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తా అంటే వెళ్ళొచ్చు, లేదనుకో మనకి వేరే డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్కడ వెళ్ళినా మనం చాలా ట్రాఫిక్ ఉంటుందండి. లైక్ చాలా మెంబర్స్ వస్తారు, ఇది సీజన్ కాబట్టి. మనకి ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉంటాయంటే హార్స్ ఉంటుంది, బాస్కెట్ ఉంటుంది, పల్లకి ఉంటుంది, ఇంకా హెలికాప్టర్ ఉంటుంది. హెలికాప్టర్ అయితే మనం ముందే ప్రీ బుకింగ్ చేసుకోవాలండి. దానికి 6,000 రూపీస్ ఛార్జ్, 6,000 to 7,000. ఇంకోవేళ బ్లాక్లో తీసుకోవాలంటే 11,000 అలా ఛార్జ్ చేస్తారు. అది అప్ అండ్ డౌన్కి 6,000 to 7,000 అలా ఉంటుంది హెలికాప్టర్కి అయితే. ఎక్కలేని వాళ్ళకి అది చాలా బెటరు. ఇంకా ఇక్కడ హార్సెస్ ఉంటాయి. హార్సెస్కి ఏమో ప్రైస్ 3,000 to 4,000 తీసుకుంటారండి పైకి ఎక్కడానికి. కిందికి రావడానికి 2,000 to 3,000 తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు. ఇంకా ఇది ప్లేస్ అండి. బాస్కెట్ ఎక్కిన వాళ్ళు లేదా గుర్రం ఎక్కిన వాళ్ళకి మనమే ఫుడ్ తినిపించాలండి. పైకి ఎక్కేటప్పుడు కానీ కిందికి దిగేటప్పుడు కానీ వాళ్ళు అడిగినప్పుడు మనమే ఫుడ్ తినిపించాలి వాళ్ళకి. ఎక్కడ అడిగితే అక్కడ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు పెట్టుకోరు. మనం తింటుంటే వాళ్ళు కూడా అడుగుతారు, వాళ్ళకి కూడా పెట్టాల్సి వస్తుంది. ఇంకా బాస్కెట్ అయితే 8,000 to 10,000 charge చేస్తారండి పైకి ఎక్కడానికి. ఒకవేళ కిందికి రావడానికి అయితే 6,000 to 7,000 అలా ఛార్జ్ చేస్తారు. ఇంకా పల్లకి అయితే మనం ఒక రోజు ముందే ప్రీ బుకింగ్ చేసుకోవాలండి. అక్కడికి వచ్చి ఇక్కడనే లైవ్లో కౌంటర్, ఇక్కడ కౌంటర్ ఉంటుంది కింద, అక్కడనే కౌంటర్ దగ్గర మనం ముందే ఒక రోజు ముందే ప్రీ బుకింగ్ చేసుకోవాలి. ఆ రోజుకి ఆ రోజు దొరకవండి. ఒక రోజు ముందు ప్రీ బుకింగ్ చేసుకుంటే నెక్స్ట్ డే రోజు మనకి పల్లకిలో తీసుకెళ్తారు.
బాస్కెట్ అంటే ఒకరే పైకి తీసుకెళ్తారు మోసుకొని. పల్లకి అంటే 4 మెంబర్స్ మనల్ని మోసుకొని పైకి తీసుకెళ్తారు. గుర్రం అంటే గుర్రం మీద ఎక్కించుకొని తీసుకెళ్తారు. పల్లకికి మాత్రం మన వెయిట్ బట్టి ఛార్జ్ చేస్తారండి. అది 5,000 నుంచి కావచ్చు, 5,000 నుంచి 20,000 కావచ్చు, ఎంతైనా కావచ్చు. మన వెయిట్ క్యాలిక్యులేట్ చేసి మనకి రేట్ అనేది ఇస్తారు. అది మనం పే చేసి పల్లకిలో పైకి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ కిందికి వచ్చేటప్పుడు మళ్ళీ మాట్లాడుకొని రావాల్సి వస్తుంది. అండ్ కిందికి వచ్చేటప్పుడు నడవడం చాలా ఈజీ అండి, ఎందుకంటే మొత్తం స్లోపే ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా రావచ్చు. పైకి వెళ్ళడానికి కష్టం. సో నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమన్నా మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్ ఇంకా టెంపుల్ వస్తుందనంగా మనకి ఇక్కడ గుడారాలు అవన్నీ కనిపిస్తాయి. మనం కావాల్సి ఉంటే నైట్, ఒకవేళ నైట్ అయితే అక్కడ స్టే చేయొచ్చు. పర్ పర్సన్కి 500 రూపీస్ ఛార్జ్ చేస్తారండి టెంట్ హౌస్లో. లేదు మేము రూమ్స్లో అలా ఉంటాం అనుకుంటే అరౌండ్ 8K to 15K అలా ఛార్జ్ చేస్తారు. చాలా కాస్ట్ ఉంటుంది పైన గుడారాలు. సో కిందనే మీరు ఏడైనా తీసుకుంటే అయిపోతుంది. అక్కడైనా సరే కానీ టెంట్ హౌస్లో తీసుకుంటే మీకు బెటరు. ఇక్కడ మీరు చూడండి, మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 10 అయింది. మార్నింగ్ స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి 10 అయింది. మాకు చాలా టైం పట్టిందండి పైకి వెళ్ళడానికి, చాలా కష్టం. ఇది నైట్ వ్యూ Kedarnath. 10 అయింది, టెంపుల్ క్లోజ్ అయింది మేము వెళ్ళేసరికి. ఇంకో ఇక్కడ లైన్ కట్టారు కదండి చూడండి, ఇదేమో VIP దర్శనం. అది అరౌండ్ 1500 దాకా ఉంటుంది ఛార్జ్. ఇక్కడ చూడండి, అక్కడ స్వాములందరూ ఇలా చలిమంట పెట్టుకొని అక్కడనే కూర్చుంటున్నారు నైట్ మొత్తం ఎక్కడికి వెళ్ళకుండా. ఇంకా కావాల్సింటే భక్తులు ఎవరన్నా వచ్చి అక్కడ కూర్చోవచ్చు. కాకపోతే తనకి కొంచెం అమౌంట్ ఇవ్వాలి, ఆయిల్కి అనే అమౌంట్ అడుగుతారు. ఇంకా చూడండి, ఇది గుడి, గుడి పక్కనే పెట్టుకొని ఇలా చలిమంట పెట్టుకొని కూర్చుంటారు చాలామంది స్వాములు. ఇక్కడ ఆల్రెడీ టెంపుల్ క్లోజ్ అయిపోయింది నార్మల్ దర్శనం వాళ్ళకి. ఇక్కడ నుంచి వెళ్తున్నారు చూడండి సైడ్ నుంచి వాళ్ళకి ఇది VIP దర్శనం. ఇది నైట్ 10 తర్వాత VIP దర్శనం వాళ్ళని ఇంకా అలౌ చేస్తూనే ఉంటారు. నార్మల్ దర్శనం వాళ్ళకి మాత్రం సపరేట్ లైన్ ఉంటుంది. మేము నిజరూప దర్శనం కోసమని నార్మల్ దర్శనంలో నార్మల్ లైన్లోనే వెళ్దామని నిజరూప దర్శనం చూడాలని మార్నింగ్ అక్కడ వాళ్ళని అడిగి అక్కడనే కూర్చున్నాం. ఇంకో ఇది లైన్, ఈ లైన్లోనే గుడి పక్కన లైన్లోనే ఇక్కడనే వండుకున్నాం. అంటే అందరు చాలామంది, మేమనే కాదండి చాలామంది అక్కడనే ఉన్నారు నిజరూప దర్శనం కోసమని. మాకు 5 మినిట్స్లో దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసాం. ఇది భీమశిల. అప్పుడు మనకి Kedarnath లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు అన్నీ కొట్టుకుపోయాయి కదా, అన్నీ బ్లాస్ట్ అయిపోయాయి. సో ఈ రాయి ఈ టెంపుల్ని కాపాడింది. సో దానికి భీమశిల అని పేరు. అది కరెక్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది టెంపుల్. ఇంకో ఇక్కడ టెంపుల్ దగ్గర కూడా ఉంటాయి గుడారాలు, మీరు కావాల్సింటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. పర్ పర్సన్కి 500 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీరు వ్యూ చూడొచ్చు, చాలా బాగుంటుందండి వ్యూ మొత్తం. వెనక మంచు కొండలు అవి ఇవి ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది.
టెంపుల్కి మీరు నిజరూప దర్శనం కావాలంటే ఓన్లీ 5 to 6 వరకే టైం అండి. 5 to 6 లోపు దర్శనం చేసుకుంటే మనకి నిజరూప దర్శనం అవుతుంది. దాని తర్వాత అలంకరణ చేసేస్తారు. సో ఒకవేళ మీరు early morning like midnight 2 o'clockకి 3 o'clock అలా లైన్లో నిలబడ్డారనుకోండి, మీకు దర్శనం తొందరగా అయిపోతుంది. లేదు 6-7 o'clock అలా వచ్చి లైన్లో నిలబడ్డారనుకోండి, మీకు అరౌండ్ 5 to 10 hours వరకు కూడా పట్టొచ్చు. మాతో పాటు వచ్చిన కొంతమందికి 10 hours కూడా పట్టింది దర్శనానికి. మీకు అక్కడ సరైన ఫెసిలిటీస్ కూడా ఉండవు కూర్చోవడానికి కానీ వాటర్కి కానీ దీనికి. సో అంతసేపు లైన్లో నిలబడాలన్నా కష్టం. కాకపోతే అంత దూరం పోయినందుకు దర్శనం చేసుకోకుండా అయితే రాలేరు కదా. సో మీరు ముందే పోయి లైన్లో నిలబడితే కొంచెం చలి ఉంటుంది, బట్ నైటే పోయి లైన్లో నిలబడితే మీకు చాలా బెటర్ అండి. మీకు దర్శనం దబ్బున అయిపోతుంది, ఇంకా నిజరూప దర్శనం అవుతుంది, మీకు అది చాలా బెనిఫిట్ అవుతుంది. మీరు ఒక్కసారి 6 to 7 కల్లా వచ్చి నిలబడ్డే మార్నింగ్ మీకు అట్లీస్ట్ 5 hours అయితే దర్శనానికి పడుతుంది. ఇది మార్నింగ్ వ్యూ అండి, మొత్తం చూడండి Kedarnath గుడి. ఇంకో ఇదండి లైన్. మాకు అయిపోయినా మేము 10 minutesకి మేము బయటకు వస్తే చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. సో ఇదండి వ్యూ. ఇంకో ఇది హార్స్. ఇక్కడ హార్సెస్ కాళ్ళు ఊకే జారుతూ ఉంటాయి. సో మొత్తం బండలు కాబట్టి అయినా ఎవరు పట్టించుకోరు అండి. అవి చనిపోయినా అవి ఏడ్చినా ఎవరు పట్టించుకోరు. సో అలా వదిలేసి వెళ్ళిపోతారు. ఇంకా ఇది హెలికాప్టర్ అండి. హెలికాప్టర్ ల్యాండింగ్ పాయింట్ ఇది. పైన ఇది గుడి దగ్గర ఒక 1 కిలోమీటర్ అవతల ల్యాండింగ్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ చేసి దింపేస్తారు. ఇంకా ఇలా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి నాన్ స్టాప్. బెటర్ ఒకవేళ ఎవరు ఎక్కలేని వాళ్ళు ముసలోళ్ళు ఉంటే హెలికాప్టర్ అనేది బెటర్. ఇది చూడండి మీరు, ఇది చూడడానికి అసలు ఐస్ లెక్క అనిపించదు, కాకపోతే ఇది మొత్తం ఐస్ అండి. మొత్తం అందరికీ అలా మురికి అయింది, బట్ ఇది మొత్తం ఐస్, చాలా పెద్ద ఐస్ ఇది. దగ్గరికి వెళ్ళిన దాకా కూడా మేము కూడా అనుకోలేదు అసలు అది ఐస్ అని, అంత మంచిగా ఉంది అక్కడ. ఇంకో చూడండి మీరు, ఇక్కడ కింది నుంచి వాటర్ వస్తాయి, పైన మొత్తం ఐస్ ఉంటుంది. ఇంకా ఇది మేము ఇంకా అయిపోయిందండి, మా దర్శనం అయిపోయింది, మేము కిందికి వచ్చేస్తున్నాం. కిందికి రావడం చాలా ఈజీ అండి, దెబ్బ దెబ్బ రావచ్చు. మొత్తం కిందికి వచ్చాక సేమ్ మళ్ళీ ఇందాక చెప్పాను కదా వెహికల్, గవర్నమెంట్ వెహికల్, మళ్ళీ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. దాంట్లో ఎక్కేసి మళ్ళీ కిందికి రావడం, అక్కడి నుంచి మళ్ళీ మన రూమ్స్కి వెళ్ళిపోవడం. ఇదండి Kedarnath. Thanks for watching this video. Next వీడియోలో బద్రీనాథ్కి వెళ్తామండి, అక్కడ మొత్తం చూపిస్తాము, తప్పకుండా చూడండి. Bye bye.